హాయ్ అండి, welcome to Keerthy Homefoods. ఈరోజు హోటల్ స్టైల్లో Kaju Paneer Butter Masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది రోటీస్లోకి, చపాతీ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ టమాటాలు, కొన్ని జీడిపప్పులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ పేస్ట్ పక్కన పెట్టుకొని కళాయిలో బటర్ వేసుకొని, బటర్ కరిగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా వేరే కళాయిలో కొంచెం బటర్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. పన్నీర్ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, ఎక్కువ ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతుంది. జస్ట్ పన్నీర్లో ఉన్న వాటర్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో కాజు పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి కొన్ని పచ్చి బఠానీలు, మీ కారానికి తగ్గట్టు కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఆప్షనల్గా పన్నీర్ తీసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాజు పేస్ట్ వేసాం కాబట్టి మాడకుండా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకోవాలండి. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని కలుపుకోవాలి. పన్నీరు ఎముకల ఆరోగ్యానికి అవసరమైన కాల్షియం కూడా ఇస్తుందండి. సో పిల్లలకి పన్నీర్ పెడుతూ ఉండండి. మూత పెట్టి మగ్గించుకుందాం. పన్నీర్లో విటమిన్ B12, phosphorus, magnesium వంటి మినరల్స్ కూడా ఉంటాయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిందన్నప్పుడు కొంచెం కస్తూరి మేతి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. Hotel style Kaju paneer butter masala curry ready. Chapati, roti, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.